జూలై నెలని పక్కా కమర్షియల్ మూవీతో మొదలు పెట్టాడు మారుతి. అంతే డిజాస్టర్తో ఈ నెల మొదలైందనే పేరొచ్చింది. నెలలో ఒక్కటంటే ఒక్కటి కూడా హిట్ లేకుండా పోయింది. జూలై మంత్ ఫ్లాపులతో నిండిపోయింది.
మారుతి మేకింగ్ లో గోపీచంద్ చేసిన మూవీ పక్కా కమర్షియల్. ఇది వచ్చి రాగానే డిజాస్టర్ అనేశారు. కనీసం రెండో షో వరకు కూడా వెయిట్ చేయలేదు. అలా జులై నెల ఓ బిగ్ డిజాస్టర్ తో మొదలైంది. 10th class diaries కూడా ఒకేసారి వచ్చి ఒకేసారి డిజాస్టర్ టాక్ ని తెచ్చుకుంది. నిజానికి జులై నెలలో రకరకాల జానర్లలో వచ్చినవన్నీ ప్రయోగాలే, కానీ అన్ని డిజాస్టర్స్ గా మిగిలిపోయాయి. లావణ్య త్రిపాఠితో మత్తు వదలరా టీం చేసిన ప్రయోగం హ్యాపీ బర్త్డే. విచిత్రమైన జానర్లో వచ్చిన ఈ సినిమా సింగిల్ షోకే సీన్ రివర్స్ చేసుకుంది. ఇక రామ్ తో కృతి శెట్టి చేసిన the warrior కూడా ఈ నెలలోనే వచ్చింది. ఇది కూడా ఊహించని రీతిలో డిజాస్టర్లకే డిజాస్టర్ గా తేలింది. బేసిక్గా మండే కలెక్షన్స్ వచ్చాకే రిజల్ట్ తేలుతుంది, కానీ ఫస్ట్ డేనే డిజాస్టర్ గా తేల్చేశారు. కృతి శెట్టి అంటేనే అదృష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి తనకి కూడా బ్యాడ్ లక్ ని ఎగుమతి చేసింది the warrior movie team. అలా ఈ నెలంటేనే స్టార్స్ భయపడేలా జులై మొత్తం డిజాస్టర్లే వచ్చాయి. రామారావు వచ్చి ఆ స్టాంపు చెరిపేస్తాడా లేదా చూడాలంటున్నారు.